Hi cricket lovers, how are you? I hope all is well. అయితే ఈరోజు ఒక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చిన. టాపిక్ కాదు, మంచిగా చూపించడం. ఆ పిచ్ ఏ విధంగా ఉంటుంది, అసలుకి ఇంటర్నేషనల్ ఆడితే ఎలాంటి ఫీలింగ్ మనకు వస్తుంది అనే అనుభవాన్ని మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, మనకి మన జిల్లాలో, మన కొత్తగూడెం జిల్లాలో turf wicket అనేది ఓన్లీ ఒక అశ్వాపురం ఉందామని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి వేరే చోట్ల ఉన్న విషయం నాకే తెలియదు, కానీ మ్యాక్సిమం అశ్వాపురంలోనే ఉండొచ్చు. అయితే ఆ అశ్వాపురంలో ఉన్న turf wicket మీద ఎక్కడ అశ్వాపురం మండలం గౌతమ్ నగర్ కాలనీ ఉంది కదా, కాలనీలో turf wicket ఉంది. turf wicket చాలా బాగుంటుంది. మేము కూడా ఆడ కొన్ని మ్యాచ్లు ఆడినాం. ఆ పిచ్ మీద ఆడుతుంటే ఎలాంటి ఫీలింగ్ వస్తుంటే మనం ఎగ్జాక్ట్లీ ఇక మన ఇంటర్నేషనల్ ఆడినంత ఫీలింగ్ వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. సో అసలుకి వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఇప్పుడు చూసిన వాళ్ళు ఆడిన వాళ్ళు అంటే లైట్, దాని గురించి వదిలేయండి. చూడని వాళ్ళు అదేవిధంగా మనకి అందుబాటులో ఇంటర్నేషనల్కి ఎక్కడ తగ్గకుండా ఆ యొక్క పిచ్చిని తయారు చేశారు. అసలు ఇప్పుడు చూపిస్తాం మీకు అది ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మేము ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడికి ఇండస్ట్రియల్ టోర్నమెంట్ అని ఒకటి నిర్వహిస్తూ ఉంటారు ప్రతి ఇయర్. ఇండస్ట్రియల్ అంటే ఇప్పుడు మన సింగరేణి, అదేవిధంగా KTPS, BTPS, heavy water plant, ITC, ఇవన్నీ కలిపి ఒక ప్రతి ఇయర్ ఒక టోర్నమెంట్ నిర్వహిస్తారు. చాలా చక్కగా ఉంటుంది. సో ఇప్పుడు అసలు ఆ పిచ్ ఏ విధంగా ఉంది, నిజంగా ఇంటర్నేషనల్ లాగా ఉందా లేదా, అసలు దాని మీద ఆడితే ఆ ఫీలింగ్ వస్తుందా లేదా అనేది ఇప్పుడు మీరు లైవ్లో చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మణుగూరు నుంచి స్టార్ట్ అయ్యి అశ్వాపురం వెళ్తున్నాం. మీకు క్లియర్గా చూపిస్తా. దాని హిస్టరీ ఏ విధంగా ఉంది, ఎలా ఉందని మీరు కూడా తెలుసుకోవాలని ఈ యొక్క వీడియో చేస్తున్నా. Let's go. మనమైతే అశ్వాపురం స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే స్పీడ్గా వెళ్ళడం ఇంపార్టెంట్ కాదులే, కానీ మీకు చూపించాలి కదా. మరీ టూ మచ్ ల్యాగ్ అయినా మీకు బోర్ కొడుతుంది. ల్యాగ్ ఎందుకు, తొందరగా చూపించవచ్చు కదా అని చెప్పేసి అదే ఉద్దేశంతో మనం కూడా కొంచెం తొందరగానే రెడీ బయలుదేరినాం. సో మనమైతే ఇప్పుడు అశ్వాపురం వచ్చేసినాం. Welcome to Ashwapuram. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు గౌతమి నగర్ గేట్లోకి ఎంటర్ అవుతున్నాం. అక్కడ కొద్దిగా చెక్కింగ్ ఉంటుంది, ఎందుకంటే 100% చెక్కింగ్ ఉంటుంది. చెక్కింగ్ లేకుండా అయితే ఎవరిని ఎలో అయితే చేయరు. ఈ విధంగా ఉంటుంది గేటు. ఇప్పుడు మీ ఐడి కార్డు, అదేవిధంగా దీనికి సంబంధించిన ఏమన్నా చూపిస్తే కానీ వాళ్ళు ఎలో చేయరు. మనమైతే కాలనీలోకి ఎంటర్ అయినాం. కాలనీ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఆహ్లాదకరంగా ఉంటుంది కాలనీ. చూడండి ఎంత బాగుందో.
చూపించరు అటు ఇటు, వీడు నా క్యాపే తీస్తాడు చూపించరు అంటే. ఓకే, మనమైతే గ్రౌండ్ దగ్గరలోకి వచ్చేసినాం. కనిపిస్తుంది కదా, ఇంకా కనిపించట్లేదు, కొద్దిగా ముందుకెళ్తే కనిపిస్తుంది. ఇగో చూడండి, మనమైతే నియర్ బై గ్రౌండ్ దగ్గరికి వచ్చేసినాం. లెఫ్ట్లోకి వెళ్ళి నాన్న లెఫ్ట్ రా, లెఫ్ట్కి వెళ్ళి కొంచెం అలా ముందుకెళ్తుంటే కనిపిస్తుంది కదా, లాంగ్లో చెట్ల పక్కన లాంగ్లో కనిపిస్తుంది. ఆల్రెడీ మ్యాచెస్కి సంబంధించిన టీం ప్లేయర్స్ అందరూ వచ్చేసారు. మనమైతే గ్రౌండ్లోకి ఎంటర్ అయినాం. ఇవి నెట్స్ వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడం కోసం పిచ్ రోలింగ్ చేసుకుని వస్తుండ్రు వాళ్ళ సిబ్బంది. ఇగో చూడండి, ఇగో స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్లెక్సీ పెట్టారు రెడీగా డేట్తో సహా. ఇదేమో స్కోర్ బోర్డు, ఏ టీం ఎంత కొట్టింది, టార్గెట్ ఎంత, వికెట్స్ ఎన్ని, ఓవర్స్ ఎన్ని అని చెప్పేసి. ఇదేమో స్టేజ్, అంటే ఏదైనా మ్యాచెస్ ఇనాగ్రేషన్ ఇక్కడే చేసుకుంటారు. అగో మొత్తం రెడీ చేసి పెట్టారు. హోమీ భాభా cricket ground. ఇవి సైడ్ స్క్రీన్స్. సైడ్ స్క్రీన్స్ అంటే మనకి ఇక రెడ్ బాల్ అయితేనేమో వైట్ పెయింట్ వేస్తారు, ఒకరు వైట్ బాల్ ఆడితేనేమో బ్లాక్ పెయింట్ వేస్తారు. సరే మరి పదండి, మరి వెళ్ళి అక్కడ turf wicket ఏ విధంగా ఉంది, ఎలా ఉందో చూద్దాం. ఓకేనా, రైట్. గ్రౌండ్ కూడా చూడండి ఎంత బాగుందో, నీట్గా. అవుట్ ఫీల్డ్ చాలా స్పీడ్ ఉంటుంది. ఒకసారి మనం డ్రైవ్ ఆడినామంటే గ్యాప్ దొరికితే ఖతం, బాల్ వెళ్ళిపోతున్నట్టే. ఫైనల్గా మనమైతే పిచ్ దగ్గరకు వచ్చేసినాం. చూడండి ఎంత బాగుందో వ్యూ కూడా, సేమ్ మనం ఇంటర్నేషనల్ మ్యాచ్ చూస్తున్నట్టే ఉంటుంది. సూపర్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మొత్తం 3 పిచ్చులు ఉన్నాయి. దీంట్లో ఒకటి గ్రాస్ పిచ్ ఉంది. ఈ గ్రాస్ పిచ్ ఏమవుతుందంటే బాలు అనుకున్న దానికంటే కొద్దిగా స్పీడ్ ఎక్కువ వస్తుంది. మనం కొద్దిగా అంచనా వేస్తాం కదా, దానికంటే స్పీడ్ ఎక్కువ వస్తుంది. 3 పిచ్చులు కూడా చాలా బాగున్నాయి. ఇక మీకోసం చెప్పేసి మళ్ళీ ఒకసారి దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తా చూడండి. బాగుంది కదా. ఇదే పిచ్ మీద గేమ్ నేర్చుకున్నా ఆడినా మనం ఎక్కడికి వెళ్ళినా మంచిగా ఆడచ్చు. ఎక్కడ పగుళ్ళు కూడా లేదు. మంచిగా గేమ్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఫియర్లెస్గా ఆడతాం మనం, ఎందుకంటే ఇదే పిచ్ మీద ఆడుతున్నాం కాబట్టి మనం కూడా ఫియర్లెస్ ఆడతాం. ఇగో ఇది బ్యాటింగ్ సైడు. బ్యాటింగ్ కూడా రెండు వైపులు చేస్తారు. రెండెండ్లో బ్యాటింగు బౌలింగ్ ఉంటుంది. ఒక ఓవర్ ఏమో ఒక ఎండు, ఇంకొక ఓవర్ ఏమో ఇంకో ఎండ్ ఉంటుంది. సో చాలా గ్రాస్ పిచ్ చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలాంటి పిచ్ల మీద ఆడాలని, మంచి మంచి స్కోర్లు చేయాలని, వికెట్లు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనకి ఇప్పుడు ఇనాగ్రేషన్ టైం అవుతుంది, మ్యాచ్ టైం అవుతుంది.
He put maximum effort and given encouragement to play and develop this ground. And more.
Both team players toss కోసం పిచ్ మీదకి వెళ్తున్నారు. అదేవిధంగా అధికారులు అందరూ కూడా అదేవిధంగా ఇనాగ్రేషన్ మ్యాచ్ స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, బౌలింగ్ చేసిండు. It's toss time. Toss వేయడం జరిగింది. Toss win by SSCL team.
28 runs बना चुके हैं।
David Richards. Venky, bowler Venky.
बहुत ही अच्छी गेंदबाजी पूरी तरीके से। बहुत ही अच्छी गेंदबाजी दोबारा वेंकी। अच्छा शॉट उठाकर मार दिया। मैगी तैयार, उठाकर मार दिया है over the cover, fielder ball के पीछे भागते हुए, लेकिन कोई भी। बहुत ही अच्छा शॉट ओवर the cover. एक बार फिर से मैगी तैयार। अपडेट।
ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఎస్ఎస్సిఎల్ టీం 20 ఓవర్లకి 158 పరుగులు చేసింది 5 వికెట్ల నష్టానికి. సెకండ్ ఇన్నింగ్స్లో 159 పరుగుల లక్ష్యంతో దిగిన ఐటీసీ టీం 135 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో ఎస్సీఎల్ టీం విన్ అయింది. Thank you for your watching. Please do subscribe.